Friends, welcome back our channel. ఈరోజు నేను ప్రిపేర్ చేసే కర్రీ ఆకాకరకాయ కర్రీ అండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా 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 టేస్టీగా ఉంటుంది. ఈ ఆకాకరకాయలు శ్రావణ మాసంలోని వర్షాకాలంలోని దొరుకుతాయండి. ట్రై చేయండి, కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ కూడా చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకోవాలి. ఒకసారి వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి.
ముందుగా ప్యాన్ పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు మనం తక్కువగా వేసాం కాబట్టి చేదు రావండి. ఒక టూ స్పూన్స్ నువ్వులు వేసుకోవాలండి. టూ స్పూన్స్ టేస్ట్ బాగుంటుంది. అర టీ స్పూన్ జీలకర్ర,
చేయడం మళ్ళీ ఎందుకమ్మా?
ఒక ఇంచ్ ఎండు కొబ్బరి. ఇప్పుడు కొంచెం ఫ్రై చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందామండి. మళ్ళీ అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ఆవాలు, మినప్పప్పు, ఒక రెండు రెమ్మలు కరివేపాకు కొంచెం ఫ్రై చేసుకో, ఒక నాలుగు పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు మరీ దోరగా వేగనవసరం లేదు. ఇప్పుడు మనం ఒక నాలుగు వెల్లుల్లి కచ్చా కచ్చాగా దంచి వేసుకోవాలి. ఇవి ఇలా లైట్ బ్రౌన్ కలర్లో వచ్చినాక మనం హాఫ్ టీ స్పూన్ చిన్న పసుపు వేసుకొని ఒక్కసారి ఫ్రై చేసుకొని మళ్ళీ ఇప్పుడు మనం ఈ బోడి కాకరకాయలు వేసేసుకోవాలండి. అదే ఆ కాకరకాయలు ఆయిల్లోనే ఒక రెండు మూడు నిమిషాలు ఈ ఆకాకరకాయలు వేపుకోవడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. మూత పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ వేపుకోండి, లేదంటే మధ్య మధ్యలో కలుపుకుంటూ కూడా వేపుకోవచ్చు దగ్గరుండి. నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి ఫ్రై చేసుకొని టూ స్పూన్స్ కారం, టేస్ట్ తగ్గ ఉప్పు, కల్లుప్పు, వన్ స్పూన్ ధనియాల పొడి. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందాం. కలుపుకున్నాక వన్ గ్లాస్ వాటర్ పోసుకోవాలండి.
ఇలా మగ్గుతూనే ఉండగల మనం చింతపండు రసం తీసుకోవాలి. నానబెట్టుకున్న చింతపండు రసం తీసి వేసుకోవాలండి. చింతపండు వేసుకున్నాక బాగా కలుపుకొని మూత పెట్టేసుకుందాం.
మనం వేపు పక్కన పెట్టుకున్నవి ఇందులో చిన్న చెక్క, రెండు లవంగాలు వేసి మనం బాగా గ్రైండ్ చేసుకుందాం. పొడి.
ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒక్కసారి కలిపి ముక్క ఉడికిందో లేదో చూద్దామండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ముక్క ఉడికిందండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పొడిని వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మనం కలిపి లో ఫ్లేమ్లో మూత పెట్టుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి గ్యాస్. ఒక త్రీ మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది.
మూత తీసి చూసుకుందాం. ఒక త్రీ మినిట్స్ తర్వాత కూరంతా మగ్గిపోయిందండి. చూడండి, ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ ఆకాకరకాయ. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు కాకరకాయ చాలా బాగా రెడీ అయిందండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. చాలా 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 టేస్టీగా ఉంటుంది. ఇది ఓన్లీ వర్షాకాలంలోనే, శ్రావణ మాసంలోనే దొరుకుతాయి. చాలా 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 బాగుంటుందండి కర్రీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బాయ్ ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.